మీకు వేలాది స్తుతి స్తోత్రాలయ్యా. ప్రతి మాట మేము నేర్చుకున్నట్టుకు, భక్తిలో జీవించుటకు, నీ భయభక్తులు కలిగి జీవించే జీవితమును మాకు అనుగ్రహించండి. మంచి చెడు నిర్ణయించుకునే జ్ఞానాన్ని అనుగ్రహించండి. అలాగే చెప్పబోతున్న ప్రతి మాట కూడా భవిష్యత్తులో, అలాగే నేటి దినము రేపటి దినము గురించి కూడా బైబిల్లో రాయబడిన ప్రతి మాట కూడా మా జీవితాలు అనుభవపూర్వకంగా నేర్చుకున్నట్టుకు సహాయం దయచేయమని
సహాయం దయచేయండి ప్రభువా.
ప్రతి బిడ్డను దీవించమని యేసుక్రీస్తు ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. సామెతలు 9వ అధ్యాయము 10వ వచనం.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. నా వలన నీకు
చాలు. భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము అన్నాడు. భయము భక్తి, అది కూడా పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివి, దానికి సంబంధించిన వివేచన ఆధారం అట. దేవుడు పరిశుద్ధుడు, ఆయన నిర్మించిన పిల్లలు కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆ దేవుడు కోరుకుంటున్నాడు. కోరుకుంటున్న ఆ దేవుడు పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని నిర్ణయించిన కాలంలో బైబిల్ రాయించాడు పిల్లల కోసం. ఆయన పరిశుద్ధ దేవుడు అంట. ఆ పరిశుద్ధ దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే కేవలం భయము భక్తి కోరుకుంటున్నాడు తన పిల్లల గురించి. అయితే మనిషి యొక్క జీవితం ఎలా ఉండబోతుంది? మనిషి యొక్క జీవితం ఎలా ఉండబోతుంది? అసలు పరలోకం నరకం ఎందుకు ఆయన నిర్మించాడు? తిరుగుబాటు చేసిన దేవదూతల కోసం నరకాన్ని ఏర్పాటు చేస్తే ఆ నరకం నుండి తప్పించబడడానికి బైబిల్ మనకి ఆయన తన భక్తుల చేత రాయించాడు. రాయించిన ఆ యొక్క భక్తులు ఆ దేవుని పట్ల నమ్మకంగా ఉన్నారు. ఆ బైబిల్ చదువుతున్న భక్తులు మాత్రం ఎలా జీవిస్తున్నారు?
అయితే కేవలం దేవుడు కోరుకుంటున్నది కేవలం పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దడానికి మాత్రమే భూమి మీదకు దేవుడు జన్మించాడు. భూమి మీద ఆ దేవుడు జన్మించాడు ఎవరి కోసం అంటే కేవలం పిల్లల భవిష్యత్తు కోసమే. పిల్లల భవిష్యత్తు కోసం ఆయన ఏర్పాటు చేసిన ప్రతి ప్రణాళిక కూడా మన జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే కష్టపడాలి. అంటే భక్తి జీవితం జీవించడం కష్టమా? కష్టం. ఈ లోకం పాపంతో నిండి ఉన్న ప్రపంచం కేవలం మారు మనసు పొందుకోవాలని దేవుడు ఆకాశము నుండి భూమి మీద చూస్తూ ఉన్నాడంట. చూస్తూ ఉన్న ఆ దేవుడు ఏమంటున్నాడంటే పిల్లలకు భయభక్తులు అవసరం అని దేవుడు చెప్పకనే తన భక్తుల చేత చెప్పించేశాడండి. కేవలం తన పిల్లలకి ఏం అవసరం అంటే భయభక్తులు. భయము భక్తి అంటే కేవలం మనం అనుకోవచ్చు. దేవుడు చెప్తున్నది ఏంటంటే భయము భక్తి అనేది కేవలం జ్ఞానం అనే చెప్పబడింది బైబిల్. జ్ఞానవంతులు కేవలం ఎలా ఉంటారు అని అంటే కనిపించని ఆ దేవుడి కోసం, కనిపిస్తున్న సమాజం కోసం మనం ఎలా ఉండాలి అని నిర్ణయించుకున్న జ్ఞానాన్ని మనిషికి దేవుడు అనుగ్రహించాడు. అందుకని కేవలం మనం ఎలా ఉండాలి అని అంటే ప్రతిరోజు కూడా బైబిల్ చదువుకుంటూ ఉండాలి. మంచి చెడు అంటే ఏంటో తెలుసుకుంటూ జీవించాలి. తెలుసుకుంటున్న మనము ఆ పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానం మనం ప్రకటించాలి.
ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచు నుంటిని.
ఏంటంట, ఆయన కలుగజేసిన పరలోకాన్ని బట్టి సంతోషిస్తూ ఆ దేవుడు, దేవుని పిల్లలు మనం ఈ భూమి మీద దేనిని బట్టి సంతోషపడుతున్నాం? వస్తువులను బట్ట, ఆస్తులను బట్ట?
లేక భూమి మీద ఏవేవో సంపాదించుకోవాలని జీవిస్తున్న ప్రజలు వాటి కోసం సంతోషపడుతున్నారే. అయితే దేవుడు కేవలం పిల్లల భవిష్యత్తు కోసం ఆయన సంతోషపడుతున్నాడంట. ఆయన సంతోషపడుతున్నాడంటే మనం ఎలా ఉండాలి? సంతోషపడుతున్న ఆ దేవుడు కోసం మనం కూడా కనిపించిన మెప్పించాలి, ఆ దేవాది దేవుని మెప్పించాలి. ఎందుకంటే సమస్తాన్ని భూమి మీద సూర్య చంద్ర నక్షత్రములు అన్నిటిని కూడా నిర్మించింది ఆయన. అలాంటి దేవుణ్ణి మనం సంతోష పెట్టేవారిగా ఉండాలి. అలా జీవించాలండి పిల్లలు. 11 వచ్చింది, 9వ అధ్యాయం 11 వచ్చింది.
నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును.
దేవుడు పిల్లల భవిష్యత్తు కోసం ఏమంటున్నాడు? దీర్ఘాయువును కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును అన్నాడు. జీవించు సంవత్సరములు అధికములగును అన్నాడు. అంటే భూమి మీద జీవిస్తున్న మనము ఆయన కోసం, దేవుడి కోసం నిలబడాలి. దేవుని కోసం నిలబడి ఆయన పిల్లల కోసం మనం ప్రకటించేవారిగా ఉండాలి. అందుకే అంటున్నాడు ఇక్కడ, భయభక్తులు కలిగి ఉన్నట్టు తెలివికి మూలము అన్నాడు. భయము, భక్తి ఈ రెండు కూడా పిల్లలకి నేర్పించాలి. అలాగే 32 వచ్చింది, 8వ అధ్యాయం 32 వచ్చింది.
కావున పిల్లలారా, నా మాట ఆలకించుడి, నా మార్గములను అనుసరించు వారు ధన్యులు.
పిల్లలారా నా మాట ఆలకించుడి, నా మార్గం అనుసరించే వారు ధన్యులు అన్నాడు. ఎందుకంటే ఇందాక పిల్లల కోసం సంతోషపడ్డాడు ఆయన. అలాగే పిల్లలకి జ్ఞానం అవసరం అన్నాడు. అలాగే ఇక్కడ ఏమంటున్నాడంటే నా మార్గం అనుసరించేవారు ధన్యులు అన్నాడు.
ఆయన చెప్పిన ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకోవాలి. అప్పుడే మనము ధన్యులుగా ఉంటామంట. అలాంటి జీవితం కోసం మనం ఎదురు చూడాలి. అలా జీవించాలని దేవుడు కోరుకుంటున్నారు ప్రియులారా. సర్వశక్తి మిక్కిలి కృపామయుడైన గొప్ప తండ్రి, మీ యందు భయభక్తులు కలిగి జీవించిన సహాయం దయచేయండి అయ్యా. అపురూపను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పిల్ల భవిష్యత్తును జ్ఞాపకం చేసుకోండి అయ్యా. చిన్ననాటి నుండి మీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం దయచేయండి. జ్ఞానం అనుగ్రహించండి. మీరు వెంట ఉండి నడిపించమని, ప్రతి నిత్యము బైబిల్ చదువుటకు సహాయం దయచేయండి. ఆ పాప భవిష్యత్తు తీర్చిదిద్దమని, ఏ సమస్యలు రాకుండా నిత్యము మీరు నడిపించమని, మీ మార్గం అంటే ఏంటో తెలియపరచమని, మీ మార్గంలో జీవించడానికి సహాయం దయచేయమని, అలాగే ఆ బిడ్డ చుట్టూ నీ కంచె వేయమని, ఆ బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. చదువు తోడు నీడగా ఉండండి. జ్ఞానం అనుగ్రహించండి. మంచి చెడు నిర్ణయించుకునే జ్ఞానాన్ని, అనుభవం నేర్పించండి. మీ యందు భయభక్తులు కలిగి జీవించే సహాయం దయచేయమని, ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డను దీవించి బలపరచమని, ప్రతి నిత్యము మిమ్మల్ని జ్ఞాపకం చేసుకునే సహాయం దయచేయమని, మీ సేవలో వాడుకోవడానికి సహాయం దయచేయమని క్రీస్తు పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.